నమస్కారం, idream ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త Rama Devi గారు. వారితో మాట్లాడి మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. అమ్మ, ayodhyaకి ఈ జనవరి 22వ తారీఖున ayodhyaలో ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. ప్రతి హిందువు కూడా వేడుకగా జరుపుకుంటున్నారమ్మా. ఇప్పటి నుంచే వేడుకలు జరుగుతున్నాయనే చెప్పాలి.
జరుగుతుంది
ఆ ayodhya వైభవం గురించి, ఆ రాముడి గురించి మీ మాటల్లో మా ప్రేక్షకులకు తెలియజేస్తారా అమ్మా?
ఖచ్చితంగా. ayodhya రాముడు, కోదండరాముడు, కౌసల్యాతనయుడు, ఎన్నో పేర్లు, ఎన్నో బిరుదులు. న్యాయానికి ధర్మానికి నిలువెత్తు నిదర్శనం శ్రీరామచంద్రుడు. అవునా?
అవునమ్మా.
ayodhya ప్రాణప్రతిష్ఠ ఎప్పుడైనా కానీ చెడపకురా చెడేవు అంటారు పెద్దవాళ్ళు. చెడిపి దాని మీద మసీదును కడితే మళ్ళా తిరిగి ఆ భగవంతుడు ధర్మాన్ని ఉద్ధరింప చేయడం కోసం తిరిగి ఆయన మందిరాన్ని ఆయన కట్టించుకున్నాడు.
కట్టించుకున్నారు.
అవునా? అసలు రాముడంటేనే ధర్మానికి నిలవెత్తు నిదర్శనం అని చెప్పుకుంటున్నప్పుడు మరి అక్కడ మందిరం ఆయన ఎలా నిలబెట్టుకోడు? భగవంతుడు అధర్మం ఎక్కువగా ప్రబలినప్పుడు ధర్మాన్ని ఉద్ధరింప చేయడం కోసం ఆయన అవతారం తీసుకొని వచ్చాడు కదా. అలానే ధర్మాన్ని తిరిగి పునః ప్రతిష్ఠ చేయటానికి ఈ రోజున ayodhya మందిర నిర్మాణం, ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నాయి. ఇంతవరకు అధర్మం ప్రబలింది కదా బాగా మనకి దేశమంతా. ఇప్పటి నుంచి ధర్మం ప్రబలుతుంది, ధర్మం రాజ్యం వెళ్తుంది.
అబ్బా,
రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది అక్కడ. శ్రీరామచంద్రుడు అసలు ఎంత వైభవంగా కట్టారు. అసలు వీడియోస్ చూస్తూ ఉన్నాం, చాలామంది వీడియోస్ తీశారు. ఎంత అద్భుతంగా కట్టారు, ఎంత సౌందర్యం కనిపిస్తోంది అక్కడ. అంటే తెలియకుండా కళ్ళల్లో ఆనంద బాష్పాలు ఒకటి ఆ రాముల వారి ఆ చిత్రాన్ని చూపిస్తూ ఊరూరా ప్రతి ఇంటికి ayodhya అక్షింతలు కుంకుమ రావటం అసలు ఎంత అద్భుతం అసలు.
అద్భుతం అమ్మా, నిజంగా.
చాలా చాలా అద్భుతాలు అసలు. అంటే ఒక ఆనందం ఏంటిది అని అంటే ధర్మం మళ్ళా పునః ప్రతిష్ఠ జరుగుతోంది, ధర్మం మళ్ళా రాజ్యం ఏలుతుంది, రాముల వారు తిరిగి ప్రాణ ప్రతిష్ఠ చేసుకోబడుతున్నాడు,
మీరు మాట్లాడుతుంటేనే మీ గొంతు మారిపోతోంది, మీ కళ్ళల్లో నీళ్లు చెమర్చిపోతున్నాయి.
మారుతుంది, నీళ్ళు వస్తున్నాయి. అటువంటి రాముడు అంటే ఎందుకు రాముల వారి గురించి ఇంతగా చెప్తున్నాను అంటే నా చిన్నప్పటి ఒక సంఘటన నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది.
అమ్మ, ఇలాంటివి చెప్పాలమ్మా మీరు, మా ప్రేక్షకులు కూడా తెలుసుకోవాలి.
ఏంటిది అంటే అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే రామాలయం ఉండేది. ఊరు నిర్మాణం అయ్యేటప్పుడు మొదటగా రామాలయాన్ని కడతారు. ఎందుకు? ధర్మం ఆ ఊరంతా కూడా ఎప్పుడు ధర్మమే రాజ్యమేలాలి అని.
ధర్మం.
ఆ రామాలయంలో చిన్నది రామాలయం, ఆ ప్రాంగణం ఊడవటం మాకు ఇంటి పక్కనే కాబట్టి ఆ ఉమ్మడి కుటుంబం, బాబాయ్ వాళ్ళు, నానమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు అది ఊడ్చమ్మ, నీళ్లు చల్లు, ముగ్గులు వెయ్యి, అక్కడ దీపాలు పెట్టారు, నూనె ఎంత కారింది శుభ్రం చెయ్యి అని చెప్పని మేము ఇంట్లో పెద్దవాళ్ళం, పెద్ద పిల్లలమి, మాతో చేయించేవాళ్ళు.
ముగ్గులు పెట్టు.
నిజంగా ఈరోజు ఈ స్థాయి, ఈ వాక్ పటుత్వం, ఈ వాక్ శుద్ధి కూడా మాకు ఆ రామయ్య తండ్రి ద్వారానే వచ్చాయేమో. అక్కడ ఆయన సేవ చేసుకున్నాం. ఈరోజు ఎవరు అబద్ధం చెప్పినా, ఎవరు అధర్మంగా ఉన్న బాధేస్తుంది అంటే అది రాముల వారి యొక్క అనుగ్రహం. ఆయనకు సేవ చేసాం, ఆయన దుస్తులు పిండాం, ఆయన దుస్తుల్ని మేము వాష్ చేసాం, ఆ విగ్రహాలు కట్టినాయి.
అవును.
ఆ పూజారి వచ్చి అమ్మ ఇవి పిండిస్తారా, ఈ దీపారాధనలు అవి, ఆ దీప ప్రమిదలు తోమిస్తారా అలా చెప్పేవాడు. అసలు ఆ శ్రీరామనవమి వచ్చిందంటే ఇంటి ముందు కళ్యాణం జరిగేది. అసలు అద్భుతం, అసలు ఎంత అద్భుతం అంటే ఒక్కసారి ఈ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందని ఎప్పుడైతే తేదీని ప్రకటించారో అక్కడికి వెళ్ళిపోయింది మనసు. వెనకాల చిన్నప్పుడు 5-6 ఏళ్ల వయసులో, ఇప్పుడు 5-6 ఏళ్ళు అంటే చిన్నపిల్లలు అంటున్నారు, మా వయసులో మేము పనులన్నీ చేసాం 5-6 ఏళ్లలో చెయ్యాలి. ఎందుకు అంటే మేము అలా చేసాం కాబట్టి ఈరోజు ఇలా ఉన్నాం, మా పిల్లలతో చేయించలేదు కాబట్టి వాళ్ళు అలా ఉన్నారు. నిజం చెప్తాను, ఒప్పుకోవాలి నిజాన్ని. అలా రాముల వారిని నామ స్మరణ, రామాయణం ఎక్కడైతే పారాయణం జరుగుతుందో అక్కడ ఆ వచ్చిన వాళ్ళందరిలో ఈ రామ నామస్మరణ, రాముల వారి గురించిన చర్చ ఎక్కడ జరుగుతున్నా హనుమంతుల వారు ఎక్కడో ఒక చోట సూక్ష్మ రూపంలో ఉంటారు.
సూక్ష్మ రూపంలో ఉంటారు.
ఆయన కళ్ళంబడి ఆనంద బాష్పాలు కారుతూ ఉంటాయంట ఆ రాముల వారి యొక్క ఆ లీలలు విని.
అవును.
అంత అద్భుతం. బాలరాముడు, ayodhya రాముడు, కిష్కింద రాముడు, ఇలా ఎన్ని ఎన్ని చెప్పుకోవచ్చు. రామాయణమే అద్భుతమైన కావ్యం. నేను అందరికీ కూడా చెప్పేది ఏంటిది అంటే, రామాయణం సంక్షిప్తంగా అంటే కొంచెంగా మనకి రచించబడి అందించారు. ఈ రోజు నుంచి, ఈ వీడియో చూసినప్పటి నుంచి ఆ రామాయణాన్ని 22వ తారీఖు వరకు చదివి ముగించండి. 22వ తారీఖు అద్భుతంగా మీ ఇంట్లో రాముల వారి చిత్రపటం ఉన్నా లేకున్నా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆయనే రాముడు అనుకోండి. కొత్తగా నేను ఇంకో చిత్రపటం తెచ్చి పెట్టమని చెప్పను, ఆయననే పెట్టుకోండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో శ్రీరామచంద్రుల వారి ఫోటో ఉంటుంది, కనీసం ఏ హాల్లోనైనా ఉంటుంది, పూజా మందిరంలో లేకపోయినా. కాబట్టి ఆ రాముల వారి ముందు కూర్చొని రామాయణాన్ని చదవండి. రామాయణం చదివితే, భాగవతం చదివితే, భారతం చదివితే, భగవద్గీత చదివితే ఏ మోటివేషన్ క్లాసెస్ అవసరం లేదు, ఇవే అందిస్తాయి, ఇవే మనకి మోటివేషన్ ఇస్తాయి.
కొత్త మోటివేషనల్ క్లాసెస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఒకప్పుడు కాదు, అవసరం లేదు. ఇప్పుడు మా చిన్నప్పుడు వేసవికాలం సెలవులు వస్తే 2 నెలలు పూర్తిగా వచ్చాయి. ఇప్పుడన్నా ఏవో కోచింగ్లు, ట్రైనింగ్లు ఒక వారం ముందే స్కూల్లో, అప్పుడు అలా ఉండేది కాదు.
ఏప్రిల్, మే, జూన్ మిడిల్ వరకు మాకు హాలిడేస్ ఉండేటివి. దాదాపు మాకు 65-70 రోజుల వరకు మాకు సెలవులు ఉండేవి.
ఓకే.
కానీ అప్పుడు ఈ ఫోన్లు లేవు, టీవీలు లేవు. ఉంటే ఓ రేడియోలో కూడా టైం ప్రకారమే పాటలు, వార్తలు వచ్చేవి.
వచ్చేవి.
అవునా? మిగతా సమయం అంతా ఏంటిది అంటే మా అమ్మగారు, మా నాన్నమ్మగారు వీళ్ళంతా కూడా కూర్చోబెట్టుకొని రామాయణం, మహాభారతం, భాగవతం, భాగవత కథలు ఇవన్నీ కూడా చెప్పేవాళ్ళు.
చెప్పేవారు.
మాకప్పుడు ఈ పుస్తకాలు అనేవే లేవు. ఇవన్నీ ఇప్పుడు మా ఇంట్లో రామాయణం, మహాభారతం, భాగవతం మేము పెట్టుకున్నాం. కానీ అప్పట్లో పుస్తకాలు వాళ్ళు అంటే కొనేంత స్తోమత ఉన్నా లేకపోయినా ఎందుకో తెలియదు, వాళ్ళు హరికథల ద్వారా, బుర్రకథల ద్వారా విని నేర్చుకున్న రామాయణం.
ఓకే.
అవన్నీ కూడా మాకు చెప్పటం. మా అమ్మ ఏం చెప్పేది, నీకు ఇప్పుడు నేను చెప్పా కదా, నువ్వు తర్వాత నీ స్కూల్లో నీ చుట్టూ నీతో ఉన్న ఫ్రెండ్స్కి నువ్వు చెప్పు, నీకు గుర్తుండిపోతుంది.
చెప్పాలి.
ఇది చాలా అద్భుతం అన్నమాట అసలు. అలా మాకు అలా గుర్తుండిపోయినాయి అవన్నీ కూడా. ఇప్పుడు ఏంటిది రామాయణం ఏ కాండం కావాలో ఆ కాండం తీసి చదివితే అర్థమయ్యేంత సులువుగా మా అమ్మగారు చిన్నప్పుడు మాకు నేర్పించారు. 10 సంవత్సరాల వయసులోనే భగవద్గీత చదవడం నేర్పించారు. దానిలో సూక్ష్మమైన అర్థాలని నేర్పించారు.
వాహ్! వాహ్!
అది ప్రతి తల్లి కూడా, తల్లిదే బాధ్యత.
హ్మ్.
ఈ గృహ ఇంటి వరకు తల్లిదే బాధ్యత.
హ్మ్.
తండ్రి బయట ఉండి వీళ్ళ క్షేమం కోసం, వీళ్ళ ఆనందం కోసం సంపాదించి తెస్తాడు.
హ్మ్.
ప్రతి తల్లి కూడా ఆ స్థాయిలో ఉంటే ఏ మోటివేషన్ క్లాసెస్ అవసరం లేదు. ఇప్పుడు ఆత్మహత్యలు చేసుకోరు, పిల్లల్ని చంపే తల్లులు కూడా ఉండరు. మనం ఈ మధ్యకాలంలో చాలా చూస్తూ ఉన్నాం.
వింటున్నాం, చూస్తున్నాం.
అలా ప్రతి ఇంట్లో ఉండవలసిన సద్గ్రంథాలు ఏంటివి అంటే రామాయణ, మహాభారత, భాగవత, భగవద్గీత. ఇవి 4 ఉంటే చాలు, మొత్తం పురాణాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు అన్నీ కూడా ఇందులో మిళితమై ఉన్నాయి.
హ్మ్.
ఇవి ఉండాలి, ఇవి చదవాలి. ఒక బొమ్మల కొలువు పెట్టాము అంటే దాని గురించి పిల్లలు అడిగితే చెప్పగలిగే స్థితిలో తల్లి ఉండాలి.
ఉండాలి.
అవునా?
హ్మ్.
అందుకే బొమ్మల కొలువులు పెట్టేది.
హ్మ్.
అంతేకాని బొమ్మల కొలువు పెడితే ఏదో డబ్బులు వస్తుందో, బొమ్మల కొలువు పెడితే బంగారం కొంటామనో కాదు.
ఆహా! హ్మ్.
పిల్లల్లో మన భగవంతుడి గురించిన జ్ఞానం పెంపొందింప చేయటానికి మన పెద్దవాళ్ళు ఏంటిది అంటే మామూలుగా అయితే చెప్పరు, ఇంటి పనుల్లో సతమతమవుతూ పండగ ఇవి పెట్టండి.
హ్మ్.
అందుకే బొమ్మల కొలువులో పిచ్చి పిచ్చి బొమ్మలు కాదు, ఏ రష్యా బొమ్మలు, ఏ చైనా బొమ్మలు పెట్టమని చెప్పలేదు.
హ్మ్. పెట్టము. హ్మ్.
రామాయణ, మహాభారత, భాగవతం, అలాగే ఇంకా మన భగవంతుడి యొక్క లీలలన్నీ కూడా బొమ్మల రూపంలో పెట్టి అవి పిల్లల చేత అమర్చాలి.
హ్మ్.
వాళ్ళు అమర్చారనుకో మన పుట్టినప్పటి నుంచి ఎలా ఎదుగుతూ వచ్చామనేది వాళ్ళకి తెలిసిపోతుంది.
అవును.
ఇలా రామాయణాన్ని పిల్లల చేత బొమ్మల కొలువులో పెట్టించారు అంటే రామాయణం గురించి మొత్తము తెలిసిపోతుంది.
హ్మ్.
వాళ్ళు కూడా ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే పత్ని అన్న దాని మీద నడుస్తారు.
హ్మ్.
నడిచినప్పుడు అప్పుడు మనం రాముని యందు భక్తి ఎలా చూపించుకోవాలి? ఇలానే.
ఇలా చూపించాలి.
లేదు నేను కాలి నడకన ayodhyaకి వెళ్తాను, నేను శ్రీరామ నామ స్మరణ చేస్తాను అంటే భక్తి కాదు.
రాముని గురించి 10 మందికి ప్రచారం చేయటం భక్తి. మన ఇంట్లో వాళ్లకు రామాయణం చెప్పి దాని అర్థాన్ని వివరించగలగటం భక్తి.
హ్మ్.
ఇది నేను ప్రతి ఒక్కళ్ళకు చెప్పేది. ఈ పూజలు చేయాలా, ఈ కుంకుమ పూజ చేయాలా, ఈ పూలతో పూజ చేయాలా, దానికంటే ముందు భగవంతుడి గురించి తెలుసుకో, అదే భక్తి. తెలియకుండా చేస్తేనే ఫలితాలు వస్తున్నాయి అన్నప్పుడు తెలిసి చేస్తే ఆ ఫలితాల్ని మనం ఊహించగలమా? అద్భుతం, అఖండం, దాన్ని ఊహించలేం ఆ ఫలితాల్ని.
అద్భుతం. హ్మ్.
అంటే అనుకోవచ్చు, అమ్మ మీకేం కష్టాలు లేవని. కష్టమున్నా ఎదుర్కొనే ధైర్యం ఆ శక్తి ఇస్తుంది నాకు, సమంగా తీసుకునే శక్తి ఇస్తుంది.
హ్మ్.
భగవద్గీతను 10 ఏళ్ల వయసులో చదివా కాబట్టి కష్టం సుఖం సమపాళ్లలో తీసుకునే శక్తిని నాకు ఇచ్చింది. కాబట్టి మనం జై హింద్ అన్నా కానీ, జై భారత్ అన్నా కానీ, జై హిందూ భారత్ అన్నా కానీ, ఏదైనా కానీ మనం నిలబెట్టుకోవడంలో ఉంది. జెండా పట్టుకొని నేను అన్నాను అంటే అది దేశభక్తి కాదు, దేశాన్ని సంరక్షించుకోవటం, దేశాన్ని ప్రపంచ దేశాల్లో గురు దేశంగా నిలబెట్టటం, అప్పుడు రాముల వారి గురించి ప్రపంచ దేశాలకి వినిపించచేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రపంచ దేశాలన్నీ కూడా మన రామాయణ మహాభారత భాగవతాల మీద వాళ్ళు రీసెర్చ్ చేశారు అంటే అది నిజమా లేకపోతే కల్పితమా, ఎవరైనా కవి రాశాడా అని చెప్పని వాళ్ళు రీసెర్చ్ చేశారు. కానీ ఎన్నో ఆనవాళ్ళు వాళ్ళకి దొరికాయి.
హ్మ్. హ్మ్.
దొరికి వాళ్ళదైన శైలిలో వాళ్ళు రామాయణాన్ని తిరిగి రాశారు. అది కూడా ఒక అద్భుతం.
హ్మ్.
ఒక రకంగా ఆలోచిస్తే వాళ్ళు రీసెర్చ్ చేసిన దానిలో వాళ్ళ జ్ఞాన పరిధిలో వాళ్ళు రాశారు, చాలా అద్భుతంగా ఉంది అనిపించింది. ఇప్పుడు సీతమ్మ వారి పుట్టిండ్లు నేపాల్ నుంచి సారే వస్తుంది అమ్మకి.
అవును కదమ్మా.
అంటే ఒక్కసారి ఆలోచించండి, అది వేరే దేశం, మనది వేరే దేశం.
హ్మ్.
అక్కడి నుంచి ayodhya ప్రాణ ప్రతిష్ఠ రోజు వాళ్ళ అమ్మవారికి సారే తీసుకొస్తున్నారు అంటే మన సాంప్రదాయం ఎంత విలువలతో కూడుకుంది, ఎంత శక్తివంతమైనది. ఆ విలువలు తెలుసుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఆనందం, ప్రతి ఒక్క ముఖంలో చిరునవ్వు అలా వెలుగొందుతుంది. అదే రాముల వారి యొక్క అద్భుతమైన లీల. ఒక్కసారి చూడండి, ఆయన ఎక్కువగా మౌనంగా ఉండేవాడు, ఎక్కువ మాట్లాడేవాడు కాదని మనకి రామాయణం చెప్తోంది.
అవునమ్మా.
అంటే ఏంటిది, మౌనంలో ఉండి మనము ఓర్పు సహనంగా ఉంటే ప్రకృతే మనకి సహకరిస్తుంది. అలాగే వారధి కట్టాడు, అవునా?
హ్మ్.
రాముల వారు భగవంతుడు, ఆయన రావణాసురుని ఒక్క చూపులో ఆయన ఉన్న చోటు నుంచి సంహరించలేడా? అది ధర్మం కాదు.
చేయగలరు. హ్మ్.
నేను మానవ రూపంలో ఉన్నాను భగవంతుడిని అయినా కూడా, కానీ మానవ రూపంలో ఉన్నా కాబట్టి మానవుళ్లాగే నేను యుద్ధం చేసి సంహరించాలి, అవునా?
హ్మ్.
ఆయన రావణాసురుని సంహరించడం కోసమే ఆయన జన్మెత్తలేదు, మన అందరికీ ఆదర్శంగా నిలబడ్డం కోసం.
హ్మ్. హ్మ్.
రాముల వారి ఆయన యొక్క పనితనం అవ్వచ్చు, మాట కావచ్చు, ధర్మం కావచ్చు, ఇవన్నీ కూడా మనకి నేర్పించడం కోసం ఆయన జన్మ తీసుకున్నాడు.
హ్మ్.
కాబట్టి అటువంటి రాముల వారు రామనామం చేస్తే వాళ్ళకి కలియుగంలో తిరగనేది లేదు. ఇప్పుడు మనం సత్యయుగానికి వెళితే అప్పుడు యజ్ఞాలు, యాగాలు, హోమాలు అవి.
ఇవన్నీ.
త్రేతాయుగం వచ్చేవరకు రాముల వారు ధర్మాన్ని నేర్పించారు, ఆయన యజ్ఞ యాగాదులు చేశారు.
హ్మ్.
ద్వాపర యుగము వచ్చే వరకు విగ్రహ ప్రతిష్టలు అవన్నీ జరిగాయి. కలియుగం వచ్చే వరకు ఎలా మనిషి రాహిత్యాన్ని పొందేది, ఎలా జన్మ రాహిత్యాన్ని పొందేది అంటే నామస్మరణ చాలు, ఇవన్నీ అక్కర్లేదు.
హ్మ్.
యజ్ఞ యాగాదులు చేయాలంటే మనం ఉపవాసాలు ఉండాలి, మడితో ఉండాలి, ఇవన్నీ కలియుగంలో వాళ్ళకి చేత కావు.
హ్మ్.
కాబట్టి ఒక రామనామంతోనే వాళ్ళు తరిస్తారు అని చెప్పి మన పెద్దవాళ్ళు, మన ఋషులు మునులందరూ మనకి చెప్పారు. ఆ రామనామం చేయటానికి కూడా మనకు బద్ధకం వేస్తుంది.
హ్మ్. <chuckles>
పని చేస్తూ చేస్తూ, వంట చేస్తూ చేస్తూ మహిళలు శ్రీరామనామం జపించవచ్చు, రామకోటిని రాయొచ్చు.
హ్మ్. హ్మ్.
కొంతమందిని రామకోటి రాయండి అమ్మా మంచిది అంటే పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయి బాధ్యతలు అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు బాధ్యతలు కొత్తగా పెద్దవాళ్ళు తీసుకుంటున్నారు.
హ్మ్.
నాకెందుకో అర్థం కావట్లేదు.
<chuckles>
మన పిల్లల పెళ్ళిళ్ళై బాధ్యతలు తీరిపోయాక భగవన్నామ స్మరణలో గడపడం కోసం ఆ ఒక్క వయస్సు మనకి ఇచ్చాడు బాధ్యతలు అయిపోయాక.
హ్మ్.
కానీ అలా కాదు, మనం పట్టుకొని ఉంటాం బాధ్యతలు, నా కొడుకు, కోడలు, మనవళ్ళు, మనవరాలు.
<chuckles>
వాటిని ఎప్పుడైతే వదిలేస్తామో భగవంతుడి వైపు మనసు మళ్ళాలి.
హ్మ్.
రామకోటిని ఒక్క రోజుకొక్క 5 లైన్లు రాయండి చాలు, ఎక్కువ అక్కర్లేదు.
హ్మ్. ఓకే.
ఒక్క 5 లైన్లు రాస్తే శ్రీరామనామ జపమవుతుంది, రాసిన పుణ్యము ఫలితం కూడా మనకి లభిస్తుంది కదా.
వస్తుంది.
అది రాయటం వల్ల తెలియకుండా మనలో ధర్మం పెరుగుతుంది, న్యాయం అనేది ఆలోచింపచేస్తుంది, మనం అబద్ధం అనేదే ఆడం, హింస అనేదే చెయ్యం.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి కొన్ని ఎక్స్పీరియన్స్తో తెలుసుకోవాలి. ఇవి ఎవరో రాసినవో ఎవరో అందించినవో కాదు, మనలో మనకే మార్పు అనేది కలుగుతుంది. రాక్షస గుణాలు ఉన్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు ఇప్పుడు మనకి భూమి మీద.
ఇప్పుడున్న దీంట్లో.
ప్రపంచంలో కాకుండా మన దేశం వరకు తీసుకుందాం, ప్రపంచ దేశాల గురించి మనకెందుకు, వాళ్ళు బాగానే ఉన్నారు.
<chuckles>
వాళ్ళ దేశాలను ఎలా పాలించుకోవాలో, వాళ్ళ దైవ భక్తి ఎలా ఉండాలో వాళ్ళందరూ కరెక్ట్గా ఉన్నారు. మన వాళ్ళు మనము ఉద్ధరించుకోవాలి. కాబట్టి ఇది ప్రయత్నం చేయండి. కనీసం ప్రాణప్రతిష్ఠ రోజు మీకు భక్తి ఉంది, భక్తిని చాటుకోవాలి అంటే రామకోటి పుస్తకాలు తెచ్చుకోండి.
హ్మ్.
లేదు అన్ని రాయలేం, 1 లక్ష రాయగలం చాలు, లక్ష రాయండి చాలు.
హ్మ్.
ఆ బుక్కు తెచ్చుకొని ఆ రోజు మొదలు పెట్టండి, దేవుడి దగ్గర పెట్టండి, చక్కగా పూజ చేయండి.
హ్మ్. హ్మ్.
పసుపు కుంకుమ అక్షింతలు ఓ పుష్పం పెట్టి, తండ్రి ఏ ఆటంకం లేకుండా దీన్ని పూర్తి చేయాలి రామచంద్ర ప్రభు అని ఒక నమస్కారం పెట్టి ఆ రోజు మొదలు పెట్టండి.
అక్షింతలేసి. హ్మ్.
అదే కాకుండా అందరికీ చెప్తున్నాను, ఆ రోజు సరే రామకోటి ఇవన్నీ కాదమ్మా, మేము ఉద్యోగాలు చేస్తున్నాం, ఇవన్నీ మాకు పెట్టకండి అని అనుకునేవాళ్ళు 1000 ఒక్కసారి ఒక తెల్ల వైట్ పేపర్ తీసుకొని శ్రీరామ శ్రీరామ అని 1000 ఒక్కసారి రాసి మీ దగ్గరలో ఉన్న రామాలయంలోకి సాయంత్రము మరుసటి రోజు వెళ్ళండి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని మీరు భగవంతుడికి పూలు ఇచ్చేటప్పుడు పూజారికి ఇది స్వామివారి పాదాల దగ్గర పెట్టండి. అలా పెట్టేసి రండి, ఎన్ని అద్భుతాలు జరుగుతాయో చూడండి ఒకసారి, ఎన్ని అద్భుతాలు జరుగుతాయో చూడండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి రామనామము మనల్ని సంసారం అనే భవసాగరాన్ని
దాటిస్తుంది. హ్మ్.
దాటించేది.
హ్మ్.
కాబట్టి రామనామాన్ని జపం చెయ్యండి. అంత ఎందుకు, ఇప్పుడు రాముల వారి ప్రాణ ప్రతిష్టకి ఒక ముస్లిం మహిళ కాలినడకన బయలుదేరింది తెలుసా అందరికీ?
హ్మ్.
కాలినడకన ayodhya కు బయలుదేరింది. ఆవిడకి అంటే ఇక్కడ భారతదేశంలో మతం అనేది ఉన్నా కూడా అందరూ సమానం, అందరూ సమానం అనేదే ఇక్కడ మనకి.
హ్మ్.
కాబట్టి అన్న మతస్థులు ఎవరైనా కూడా వచ్చి అంత స్వేచ్ఛగా జీవించగలిగే గొప్పది మన భారతదేశం.
హ్మ్.
అది రామ బాణం ఎలా ఉంటుందో రాముల వారి యొక్క నామస్మరణ కూడా మన పాపాన్ని పటాపంచలు చేస్తుంది. మరి ఆ మహిళకి ఎంత భక్తి అనుకోవాలి.
ఎక్కడి నుంచి బయలుదేరారమ్మా వారు?
ఆవిడ తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కడి నుంచో బయలుదేరారు, నడకన, కాలినడకన.
తెలుగు రాష్ట్రాల నుంచి నడకన. అబ్బా!
ఆవిడ బురకా వేసుకొనే ఉన్నారు. ఆవిడ మత సాంప్రదాయాన్ని వీడలేదు.
హ్మ్.
రామనామ స్మరణ చేస్తూ ఆవిడ ayodhya కి అంటే 22వ తారీఖు అక్కడ చేరాలి నేను.
అబ్బా!
ఎంత భక్తి ఉందనుకోవాలి ఒక్కసారి.
కదమ్మా!
అందరినీ నడవమని నేను చెప్పట్లేదు, ధర్మాన్ని మీరు పట్టుకోండి
హ్మ్. మతాలకి అతీతంగా ధర్మాన్ని మాత్రమే నమ్మి ఆవిడ నడకన వెళ్తున్నారు.
నమ్మి ఆవిడ.
హ్మ్.
ఇంకా ఇప్పుడు అక్కడ బాబ్రీ మసీదుని కూల్చాం, కానీ ఆవిడలో అది లేదు.
హ్మ్.
ఎవరైనా భగవంతుడే. రాముల్లో కూడా ఆవిడ అల్లాని చూసుకుంది కాబట్టి కాలినడకన వెళ్ళింది.
అబ్బా!
అది భక్తి.
హ్మ్.
అది నేను అనేది వాళ్ళని చూసి నేర్చుకోమని కాదు, మనకున్న వాటిని మనం ఆచరిస్తే చాలు. అలా రామాలయాలు చాలా పాడుబడినవి ఉన్నాయి. ఈ ప్రాణప్రతిష్ఠ రోజున చాలా వరకు పునరుద్ధరింపబడిన ఆలయాలన్నీ, రామాలయాలన్నీ కూడా ఆ రోజు ప్రతిష్ఠ జరుగుతుంది.
హ్మ్.
అక్కడక్కడ కొత్త ఆలయాలు నిర్మించమని చెప్పాల, ఉన్న ఆలయాల్ని మనం కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
ఇప్పుడు మహాభారతం మనకేం చెప్తోంది? మన సంపాదనని 4 భాగాలుగా చెయ్యండి.
హ్మ్.
4 భాగాలు విభజించి మీరు దాన్ని ఖర్చు పెడితే మీకు రెండింతలు అవుతుంది లాభం అంటోంది. ఏంటిది? ఒకటేమో మానవుల యొక్క సేవ, అన్నదానాలు, విద్యాదానాలు, వైద్యపరంగా ఇవి చేయమంది.
హ్మ్.
ఒకటేమో పాడైపోయిన ఆలయాలు పునరుద్ధరింప చేయమని చెప్పింది.
హ్మ్.
ఒక భాగమేమో దేశానికి కావలసిన వనరులని సమకూర్చమని చెప్తోంది. ఒక్క భాగం మాత్రమే స్వప్రయోజనాల కోసం, పిల్లల పెళ్ళిళ్ళు, చదువులు, ఇళ్ళు, వాకిళ్ళు, పొలాలు, వీటి కోసం ఒక భాగం అని చెప్పింది కదా.
హ్మ్.
ఆ విధంగా మొత్తం నాదే, 100% 100 రూపాయలు నావే.
కానీ ఇప్పుడు ఎంతవరకి అది పాటిస్తున్నాము? <chuckles>
నావే అనుకోవటం వల్ల మనకి ఈరోజు కష్టాలు ఎక్కువగా అనిపిస్తున్నాయి.
హుహు.
మరి మనము ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది.
తిరిగి వస్తుంది.
ఎప్పుడు ఇలానే ఉంటుంది చెయ్యి, ఇలా లేదు కదా. ఇలా
అవునమ్మా. హ్మ్.
ఉంటే ఆ రోజు మనకి జీవితం చాలా బాగుంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ ధర్మ సూక్ష్మాలు తెలుసుకొని మనం నడుచుకుంటే అమ్మా ఇంట్లో 100 ఫోటోలు పెట్టక్కర్లేదు, ప్రత్యేకమైన పూజలు చేయక్కర్లేదు, ధర్మాన్ని ఆచరించాలి.
హ్మ్. హ్మ్.
మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఇవన్నీ కూడా మనం నేర్చుకోగలిగితే అదే గొప్ప భక్తి. నేను ఇందాక నుంచి అరుస్తూ ఉండేది కెమెరా ముందు, భక్తి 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 అంటే ఏంటిదో దాన్ని తెలుసుకోండి.
<laughs> ఆ!
దాన్ని తెలుసుకుంటే అద్భుతమైన జీవితాలు, అంటే జన్మ అనేదే లేకుండా ఉండాలనే కోరిక కూడా మనలో ఉండకూడదు. మనం ఏ ప్రతిఫలము ఆశించకుండా చేసుకుంటూ వెళ్ళటమే మన ధర్మం.
ఎంత చక్కగా చెప్పారమ్మా. ఎంత చెప్పినా ఇంకా వినాలి అనిపిస్తూనే ఉంది.
అవును.
ఆ రామయ్య గురించి చెప్తున్నా, ayodhya వైభవం గురించి చెప్తున్నా, మీ మాటల్లో ఇవాళ చాలా చక్కగా వివరించినందుకు మరోసారి ధన్యవాదాలమ్మా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.